Welcome to Hit TV. నేను మీ నిర్మల. ఇప్పుడు మన హైదరాబాద్ నగరంలో హాట్ టాపిక్గా మారింది బెట్టింగ్ యాప్. హైదరాబాద్ నగరమే కాదు, ఇండియా మొత్తంలో కూడా ఈ బెట్టింగ్ యాప్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా కూడా ఈ బెట్టింగ్ యాప్కు వ్యసనాలుగా మారి వీళ్ళంతా కూడా యువత ముఖ్యంగా చెడిపోతున్న క్షణాలు మనం చూస్తూ ఉన్నాము. అలాంటి కేసెస్ ఈ మధ్య చాలా వరకు బయటకు వచ్చాయి. ఇదంతా సజ్జనార్ గారు కూడా కొంచెం ట్వీట్ పోస్టుల ద్వారా తను స్పందించడం కూడా జరగడంతో కొంతమంది యూట్యూబర్స్ అలాగే సెలబ్రిటీలు కూడా వాళ్ళు అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు కూడా జారీ చేశారు, కేసు కూడా నమోదయ్యింది. అసలు ఏం జరుగుతుంది బెట్టింగ్ యాప్లలో? అసలు ఈ బెట్టింగ్ యాప్లకు సరైన నిందితులు ఎవరు, ఏంటి, ఎలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వర్తిస్తాయి అని మన ముందు ఇప్పుడు క్లియర్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు రిటైర్డ్ జడ్జ్ అండ్ ప్రస్తుతము సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది గారు నేరెళ్ళ మాలయాద్రి గారు మన ముందున్నారు. అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే అటు ఏపీలో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, చాలా వరకు అరెస్ట్ల పర్వం కొనసాగుతూ ఉంది కాబట్టి అడిగి తెలుసుకుందాము. క్లియర్గా చెప్తారు మనకి ప్రతి కేసులో కూడా, అది పొలిటికల్ వాళ్ళు కావచ్చు, సినిమా రంగం వాళ్ళు కావచ్చు, నార్మల్ పర్సన్స్ కావచ్చు, ఏ కేసుకి ఎలాంటి శిక్షలు వర్తిస్తాయి, ఎలాంటి సొల్యూషన్స్ ఉన్నాయి, వాళ్ళు ఏ టైంలో రిలీజ్ అవుతారు, ముందుగానే ఎంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అవన్నీ కూడా నిజమవుతూ వచ్చాయి. కాబట్టి మరి నేరెళ్ళ మాలయాద్రి గారు చాలా చక్కగా ఈ బెట్టింగ్ యాప్ల మీద కూడా చెప్పగలరు కాబట్టి వాళ్ళ సూచనల మేరకు మనం ఇక్కడికి వచ్చాము. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం మాత్రం ఈ బెట్టింగ్ యాప్స్ పైన స్పందించడం జరిగింది. ఆ వీటిని అరికట్టే విషయంలో సజ్జనార్ గారు ఒక అడుగు ముందుకేశారు. దాదాపు ఇప్పుడు 11 మంది మీద కేసు అయింది సార్. ఇటు సెలబ్రిటీస్ అండ్ యూట్యూబ్ సెలబ్రిటీస్ కావచ్చు, అటు టీవీ సెలబ్రిటీస్ కావచ్చు, సినీ రంగం వాళ్ళ పైన కూడా కేసు అయితే నమోదైంది. మరి వీళ్లకు ఎలాంటి శిక్ష అమలు కాబోతుంది? మరి ఒకవేళ దీన్ని ఆపరేట్ చేసే వాళ్ళు, వీళ్ళు ప్రమోటర్స్ మాత్రమే, ప్రమోటర్స్కే ఎలాంటి శిక్షలు వర్తిస్తాయి? మరి ఆపరేటర్స్ ఒకవేళ అర్హులైతే వాళ్ళు కూడా అర్హులే, వాళ్ళకి ఎలాంటి శిక్షలు వర్తించబోతున్నాయి సార్? క్లియర్గా ఒకసారి మాకోసం.
బెట్టింగ్ యాప్స్ అనే ఒక జాడ్యం
సార్
ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది.
అవును సార్.
ఏంటంటే బెట్టింగ్ యాప్స్లో లాభం పొందిన వ్యక్తి అనేవాడు ఎవరు ఉండరు.
అవును సార్.
ఒకటి, అది game of chance, game of skill కాదు.
Yes,
బెట్టింగ్ యాప్లో నీ స్కిల్ ఏం లేదు, జస్ట్ లైక్ లాటరీ లాగా
అవును. అవును.
గేమ్ ఆఫ్ ఛాన్స్. లాటరీలో ఒక ఛాన్స్ ఉంటుంది.
అవును.
1,00,000 మంది రూపాయి రూపాయి కడితే 1000 రూపాయలు ప్రైజ్ ఉంటుంది, 99,000 కొట్టేస్తారు లాటరీలో.
ఎస్.
ఇక్కడ అది కూడా లేదనమాట. దీన్ని చాలామంది ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు.
అవును సార్.
సోషల్ ఇన్ఫ్లుయెన్స్ అనే పేరు ఒకటి తగిలించుకొని యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు సోషల్ ఇన్ఫ్లుయెన్స్ అవ్వడానికి చాలా సాక్రిఫైజులు చేస్తుంటారు.
ఎస్. అవును అవును సార్.
కానీ ఒక పబ్లిక్ పర్పస్ తోటి సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా రికగ్నైజ్ అయ్యి వచ్చిన తర్వాత వాళ్ళు పబ్లిక్ పర్పస్ని లేకపోతే రీజనబుల్గా ఉన్న విషయాల్లోకి ఎంటర్ఫియర్ అవుతారు. కానీ కొంతమంది సెలబ్రిటీసు వాళ్ళకి సెలబ్రిటీ అయిన తర్వాత కూడా కొన్ని కారణాల వల్ల ఇన్కమ్ ఉండదు. ఈ యాప్లు కనుక ప్రమోట్ చేస్తే ఖచ్చితంగా దీంట్లో ఇల్లీగల్గా చాలా అమౌంట్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఏదో ఆడినట్టు, వాళ్ళు బాగా డబ్బు వచ్చినట్టు, ఇది చాలా మంచిది అన్నట్టు, ఒక easy way to earn money అని అట్లా అబద్ధాలు చెప్పి ప్రమోట్ చేసి చీట్ చేస్తున్నారు.
ఇన్కమ్ వస్తుందని. అదే. ఎస్. అవును సార్. అవును.
ఈ మధ్య ఇండియాలో ఇటువంటి కేసులు చాలా వచ్చేసినాయి అనమాట. లీగల్ యాక్షన్
అవును సార్. అవును సార్.
బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసే వాళ్ళ మీద కూడా స్ట్రింజెంట్గా గ్యాంబ్లింగ్ యాక్టివిటీస్ కానీ ఇటువంటి అన్నింటి కూడా ఆపడానికి చాలా కేసులు ఫైల్ అయినాయి. కానీ మొట్టమొదటి కేసు అక్టోబర్ 2023లో
Okay.
Aditya Prateek Singh Sisodia, known as Badshah, అతని పేరు బాద్షా, మహారాష్ట్ర సైబర్ పోలీసు వాళ్ళు ఫెయిర్ ప్లే అనే ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసినందుకు అతని మీద కేసు పెట్టారు.
Okay.
దాంట్లో లాయర్ మీద కూడా కేసు పెట్టారని చెప్పి ఒక మాట వచ్చింది. కానీ లాయర్ని దాంట్లో విట్నెస్గానే చూపించారు కానీ
అవును.
ముద్దాయి కాదు. అయితే ఒక మీడియా కంపెనీ వియాకమ్ 18 ఈ ఫెయిర్ ప్లే బెట్టింగ్ యాప్ మీద ఒక కంప్లైంట్ ఇచ్చింది.
ఓకే.
దాంట్లో ఏం చెప్పారంటే, వీళ్ళ వల్ల మాకు 100 కోట్ల నష్టం వచ్చింది ఈ బెట్టింగ్ యాప్ వల్ల.
అవును.
సో ఇన్వెస్టిగేట్ చేశారు, అతను అరెస్ట్ చేశారు. అలా 2023 అక్టోబర్లో మొట్టమొదటి కేసు, ఒక ఫేమస్ కేసు అది జరిగింది.
ఎస్.
తర్వాత యాక్టర్ సహీల్ ఖాన్ 2024 ఏప్రిల్లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, ఇతను ఒక ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్, ఫిట్నెస్కి సంబంధించి ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఈయన్ని కూడా వాళ్ళు జగ్దల్పూర్లో, ఛత్తీస్గఢ్లో మహాదేవ్ బెట్టింగ్ యాప్ కేసు అంటారు దాన్ని, దాంట్లో అరెస్ట్ చేశారు.
ఓకే. అవును. ఓకే.
ఆ బాంబే హైకోర్టు అతను పెట్టుకున్న బెయిల్ అప్లికేషన్ కూడా డిస్మిస్ చేసేసింది.
ఓకే.
చేయటమే కాదు, కోర్టు ఏమైందంటే is directly నేరుగా ఈ బెట్టింగ్ యాప్స్ క్రైమ్స్కి కనెక్ట్ అయి ఉన్నాడు, ఇటువంటి వాడికి బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పి సిమ్ కార్డ్స్ని, ఫేక్ బ్యాంక్ అకౌంట్స్ని ఇవన్నిటిని కూడా ఏదైతే ఆపరేట్ చేశారో అన్నిటిని సీజ్ చేయటం, ఇతని మీద సీరియస్గా కేసు చేశారు.
ఓకే.
హైదరాబాద్లో ఈ మధ్య మార్చి 2025లో, అంటే ఈ నెలలోనే హైదరాబాద్ పోలీసు 11 మంది ఇన్ఫ్లుయెన్సర్స్, ఇంక్లూడింగ్ టీవీ యాక్టర్స్, పేర్లు మనకు అనవసరం, యాంకర్స్, యూట్యూబర్స్, ఈ బెట్టింగ్ యాప్స్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద వీళ్ళు ప్రమోట్ చేశారట.
25లో అవును. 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 అవును సార్. అవును.
సోషల్ మీడియాని వేదికగా వాడుకొని వాళ్ళని గ్యామింగ్ యాక్ట్ కింద, ఇన్ఫర్మేషన్ యాక్ట్ టెక్నాలజీ యాక్ట్ కింద కూడా అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు.
అవును. అవును, కేసు పెట్టారు.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే యంగ్ అడల్ట్స్ని, అంటే 18 నుంచి 25 ఏళ్ల మధ్యలో ఉన్న వాళ్ళకి ఒక రెక్లెస్ పబ్లిసిటీ ఉంటుంది, రెక్లెస్గా జీవితం నడిపిస్తుంటారు.
అవును. అవును.
అటువంటి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళని టార్గెట్ చేసి ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా వాళ్ళు డబ్బు గుంజేస్తున్నారంట.
అవును.
వాళ్ళు అడిక్షన్ వచ్చి ఈ పిల్లలు వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్ మారిపోయి తర్వాత ఫైనాన్షియల్ డిస్ట్రెస్కి ఒక సపోజ్ ఒక 10,000 రూపాయలు ఇంటికాడ నుంచి చదువుకోవడానికి పంపారు, ఓ 90,000 రూపాయలు అప్పు తెస్తారు, 1,00,000 రూపాయలు పెడతారు.
అంతే కదా సార్. అవును. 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 పెడుతున్నారు.
లోన్లు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు వీళ్ళకి, లోన్ యాప్స్ కూడా ఉంటాయి.
అవును.
మీరు బెట్టింగ్ ఆడాలనుకుంటారా, మీ దగ్గర డబ్బు లేదా, మేము ఇస్తాం పెట్టుబడి అని.
అని మేమిస్తాం.
సో అట్లా వీళ్ళు ఫైనాన్షియల్ డిస్ట్రెస్లో గురైపోయి వాళ్ళ బిహేవియర్ మారిపోయి వాళ్ళ ప్రొఫెషన్ పోయి చాలా
అవును. వాళ్ళ గోల్సే మర్చిపోతున్నారు సార్ ఇక్కడ.
దెబ్బతినిపోయారు.
అవును.
బయ్యా సన్నీ యాదవ్ అని అతన్ని, ఒక యూట్యూబర్ని కేసు బుక్ చేశారు అతని మీద.
అవును. అవును.
ఎవరు చేశారంటే నోతంకల్ పోలీస్ స్టేషన్, మార్చి 5, 2025 నాడు సోషల్ మీడియా అకౌంట్ ద్వారా యూత్ని మీరు చాలా డబ్బు సంపాదించవచ్చు, చాలా ఈజీగా సంపాదించవచ్చు, ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా తక్కువ, నేను కూడా ఇలా సంపాదించాను అని చెప్పి అతను ప్రమోట్ చేసిన వల్ల ఎక్కువ మంది ఆయన ఫాలోవర్సే మునిగిపోయారంట.
అవును. అవును. గతంలో నాని కూడా ఉండే.
ఉన్నారు.
గతంలో నాని, హర్షసాయి వీళ్ళంతా.
తర్వాత వాళ్ళందరూ ఇప్పుడు క్షమాపణలు, చాలామంది క్షమాపణలు చెప్పారు. వాళ్ళకి ఇప్పుడు ఏం చేశారంటే సెలబ్రిటీస్కి, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరు కూడా కొన్ని గైడ్లైన్స్ పెట్టుకొని ఆ గైడ్లైన్స్ ఫాలో అవుతూ తప్పుకోవాలని చెప్పి చూస్తున్నారు.
ఓకే.
అయితే ఈ మధ్య సజ్జనార్ గారు, విసి సజ్జనార్ గారు చాలా చక్కటి ఇంటర్వ్యూ నేను చూశాను.
అవును.
అది ఒక యూట్యూబర్, ఒక యూట్యూబ్ ఛానల్ యూట్యూబర్ ఆయన, వేరే సమ్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా అతను.
అవును.
దీని మీద ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పినటువంటి విషయాల్ని బేస్ చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో చాలా మందిని మీద కేసులు పెట్టడం జరిగింది.
అవును.
ఇక్కడ పబ్లిక్ గేమింగ్ యాక్ట్ ఆఫ్ 1867 అని ఒకటి ఉంది. ఇది సెంట్రల్ లా అన్నమాట.
ఓకే.
ఇది గ్యాంబ్లింగ్ హౌసులన్నింటినీ కూడా బ్యాన్ చేస్తుంది.
ఓకే.
ఆన్లైన్ గ్యాంబ్లింగ్ చేయొచ్చా లేదా అనే దాని మీద క్లారిటీ ఈ యాక్ట్లో లేదు. దానివల్ల ఏమైంది, రకరకాల ఇంటర్ప్రిటేషన్స్, ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్ ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క రకంగా ఆన్లైన్ చేయడానికి లేదని కొన్ని, చేయొచ్చు అని కొంత కొంత ఆన్లైన్ వాటికి సంబంధించి ఉంది కాబట్టి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని కొన్ని స్టేట్స్లో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరూ కూడా ప్రమోట్ చేసినందువల్ల చాలా నష్టం జరిగింది.
కొంచెం
అట్లా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కింద కూడా స్పెసిఫిక్గా గ్యాంబ్లింగ్ సంబంధించి లేకపోయినా కానీ వెబ్సైట్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్న వాటిని ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కింద మటుకు పట్టుకుంటున్నారు. అయితే స్టేట్లు మటుకు ఒక స్పెసిఫిక్ లెజిస్లేషన్ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ప్రొహిబిట్ చేస్తూ ఒక లాలు కూడా తయారు చేశారనమాట. తర్వాత కన్జ్యూమర్ అఫైర్స్ మినిస్ట్రీ కూడా ఇండైరెక్ట్గా కానీ సరోగేట్ వేలో కానీ, అంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ అనేక రకాలుగా క్రికెట్ మ్యాచెస్లో కానీ ఎలక్షన్స్లో కానీ ఏదైనా యాప్స్ ద్వారా ఇల్లీగల్గా చేస్తే దాన్ని కూడా మరి బ్యాన్ చేశారు. తర్వాత డిసెంబర్ 2023లో సెంట్రల్ గవర్నమెంట్ 174 బెట్టింగ్ అండ్ గేమింగ్ యాప్స్ని మరి బ్యాన్ చేశారు. ఇన్ని చేసినా కూడా విష్ణుప్రియ, టేస్టీ తేజ వీళ్ళిద్దరు ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళకి నోటీసులు వెళ్ళినాయి వాళ్ళ మీద పెట్టిన కేసుకు సంబంధించి. వాళ్ళు వచ్చి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో మీరు వచ్చి కనపడండి అని. వాళ్ళు ఫెయిల్యూర్ అయినందువల్ల Bigg Boss fame RJ Shekhar ఆయన్ని పిలిచారట, ఆర్జే శేఖర్ బాషా. వాళ్ళ తరపున వెళ్ళి అటెండ్ అయ్యి షాక్లో వెళ్ళిపోయారంట. మాకు కొంత టైం ఇవ్వండి, మేము మళ్ళీ వచ్చి కనపడతాము అని చెప్పి టైం రిక్వెస్ట్ చేసుకొని ఇలా చేశారు.
నిన్న వచ్చారు సార్ పంజాగుట్ట PS.
Nalgonda police వాళ్ళు ఏదైతే అక్కడ కూడా కొన్ని కేసెస్ ఈ సజ్జనార్ ఇంటర్వ్యూ తర్వాత కొన్ని కేసెస్ రిజిస్టర్ చేశారు. అయితే ఒక్క కేసు మటుకు చాలా ఇంపార్టెంట్ కేసు ఇది. 11 పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 11 మంది ఇండివిజువల్స్ మీద పెట్టిన కేసుల్లో కొన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే section 3, 3A and 4 of Telangana Gambling Act కింద కేసు పెట్టారు. మళ్ళీ 66D of Information Technology Act కింద కూడా పెట్టారనమాట. వీటిలో ఈ 11 మంది పేర్లు మనం చదివితే ఆ కేసులో పెట్టిన పేర్లు ప్రకారము వాళ్ళు సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్స్ అయి ఉండి, పబ్లిక్ ఒక డ్యూటీ ఓ అయి ఉండి, వాళ్ళ సెలబ్రిటీకి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ని వాడుకొని యంగ్ ఇండివిజువల్స్ యొక్క మైండ్ని చెరిపేసి వాళ్ళని కరప్ట్ అండ్ ఇల్లీగల్ యాక్టివిటీస్లోకి తీసుకెళ్లారనేది ఈ కేసు యొక్క సారాంశం. వాళ్ళ పేర్లు ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, టేస్టీ తేజ, కిరణ్ గౌడ్. ఇతను ఈ కిరణ్ గౌడ్ అనేవాడు కానిస్టేబుల్ అట హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో.
కానిస్టేబుల్.
మళ్ళా విష్ణుప్రియ, శ్యామల, రీతు చౌదరి, బండారు శేషశైని సుప్రీత, అజయ్, సన్నీ, సుధీర్.
వీళ్ళందరి యొక్క సోషల్ మీడియా అకౌంట్స్ని, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ని, వీటికి సంబంధించి మొత్తం ఎవిడెన్స్ కూడా తీసుకొచ్చారంట.
అవును.
చూస్తే ఈ ప్రమోట్ చేశారు వీళ్ళు యాప్స్ అని చెప్పేదానికి కావాల్సిన ప్రైమా ఫేషి ఎవిడెన్స్ వాళ్ళకి సంబంధించి దొరికిందనమాట. ఇప్పుడు చైనాలో చాలా కరప్షన్ ఉంది, బయటికి రాదు అది.
అవును.
యాంటీ కరప్షన్ క్యాంపెయిన్లు కూడా చైనాలో జరిగినాయి. కానీ అక్కడ రీసెంట్ డెవలప్మెంట్స్ కనుక మనం చూస్తే బ్రైబరీ ఇన్వెస్టిగేషన్లో కూడా ఎక్కువైంది. దానివల్ల ఏమైంది, చైనాలో ఉన్న ఈ కరప్షన్ని కంట్రోల్ చేసేదానికి వాళ్ళు అక్కడ కొన్ని స్ట్రింజెంట్ యాక్టివిటీస్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఆన్లైన్లో ఈ యాప్స్ని ప్రమోట్ చేసి ఇండియాలో ఈ చీప్గా దొరుకుతున్నారు కదా ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళని వాడుకొని చాలా నేరాలు చేశారన్నమాట.
అవును.
ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అడిగారు నన్ను, సార్ పనిష్మెంట్స్ ఎలా ఉంటాయి అని.
అవును అవును సార్.
ఇప్పుడు 3 and 3A Telangana gaming act 1974 దాని కనుక వైలేట్ చేస్తే 1 year imprisonment, 5,000 fine first టైమర్స్కి.
okay. Fine. Okay.
అదే రిపీట్ అఫెండర్స్ అయితే 2 years Imprisonment, 10,000 దాకా ఫైన్.
Okay.
అట్లే పబ్లిక్ గేమింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉంది, 1867లో నుంచి ఉంది. కొన్ని కొన్ని స్టేట్స్లో ఈ తెలంగాణలో ప్రొహిబిట్ చేసినట్టు యాక్ట్లు లేవు.
ఓకే.
అట్లాంటి లేని దగ్గర ఈ పబ్లిక్ గేమింగ్ యాక్ట్ కింద దాంట్లో పనిష్మెంట్ తక్కువ అనమాట, 6 months 1,000 fine. అదే కొన్ని పబ్లిక్ ప్లేసెస్లో కనుక ఇటువంటి గ్యాంబ్లింగ్ లేకపోతే ఇటువంటి కనుక నేరాలు జరిగితే అక్కడ 1 month imprisonment పెట్టారు. కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000లో మటుకు చాలా సీరియస్ పనిష్మెంట్స్ 3 years దాకా ఇచ్చారు, 1 lakh fine కూడా ఇచ్చారు.
ఓకే.
అట్లే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో కూడా ఈ సెలబ్రిటీస్, నేను ఈ సిగరెట్ తాగితే నాకు స్కిల్ వస్తుంది, గేమ్ బాగా ఆడతాను, అట్లా కొన్ని అబద్ధాలు చెప్తుంటారు.
అవును. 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 అవును.
అటువంటి వాళ్ళకి సంబంధించి పనిష్మెంట్ 3 to 7 years పెట్టారు.
ఆహా!
చాలా సీరియస్ అఫెన్స్ అనమాట.
ఓకే.
ఆ ఫైన్ అమౌంట్ కూడా కోర్టు ఇష్ట ప్రకారం డిసైడ్ చేసి ఎంతైనా ఇవ్వచ్చు అని చెప్పి కొత్త యాక్ట్ చెప్తుంది.
ఓకే.
తర్వాత ఈ బెట్టింగ్ యాక్ట్ ద్వారా ఏదైతే మనీ మన దాన్ని ఏమంటారు ఇల్లీగల్గా సంపాదిస్తారు కదా, అది మనీ లాండరింగ్ యాక్ట్ వచ్చినప్పుడు ఈ పనిష్మెంట్స్ జరుగుతాయి అన్నమాట, 3 to 7 years అనేది.
ఎస్. Okay. ఓకే.
అదే మామూలుగా ఉత్త మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయనుకోండి, అడ్వర్టైజ్మెంట్స్ మిస్లీడ్ చేస్తుంటాయి. మనం ఏదో ఒక పర్టికులర్ బ్యాట్ కొనుక్కోవడానికి పోతుంటే ఒక అడ్వర్టైజ్మెంట్ మిస్లీడ్ చేసి ఇగో ఈ బ్యాట్తో ఆడితే మీకు స్కోర్ బాగా వస్తుందని చెప్పారనుకోండి, అది కన్జ్యూమర్ యాక్ట్ కింద వెళ్తుంది.
అవును. అవును. ఓకే.
కానీ దాని కింద డబ్బు కనుక ఈ యాడ్ ద్వారా ప్రమోట్ చేసిన దానికి ఎవరు డబ్బు సంపాదించినా లేకపోతే ఎవరు పోగొట్టుకున్నా అప్పుడు మనీ లాండరింగ్ యాక్ట్ కింద వెళ్తుంది అనమాట. అప్పుడు 3 to 7 years.
3 to 7 years.
Only consume misleading అడ్వర్టైజ్మెంటే ఉంది, దానివల్ల ఎవరు నష్టపోలేదు.
ఓకే.
అటువంటప్పుడు ఏంటంటే కన్జ్యూమర్ యాక్ట్ కింద ఓన్లీ ఫైన్ ఉంటుంది అనమాట. ఎంత అంటే ఎంత ఉండొచ్చు, 10 lakhs నుంచి 50 lakhs దాకా ఉంటుంది. మొదటి నేరం అయితే 10 lakhs, repeated offence అయితే 50 lakhs. అంటే prevention of money laundering act మటుకు చాలా సీరియస్. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద, తర్వాత సెలబ్రిటీస్ మీద చాలా సీరియస్గా ఇప్పుడు యాక్ట్ తీసుకొని ఏదో విధంగా తెలంగాణ స్టేట్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎవరు కూడా ఫైనాన్షియల్ డిస్ట్రెస్లోకి వెళ్ళకూడదు, వాళ్ళ బిహేవియరల్ ప్యాటర్న్ చేంజ్ కాకూడదు, వాళ్ళు అనుకున్న ఎయిమ్స్ని సాధించకుండా ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా చేయాలని చేస్తున్నారు. చాలామంది సెలబ్రిటీస్ ఎవరైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారో వాళ్ళు ఇప్పుడు ముందుకు వచ్చి మేము ఏదో పొరపాటు చేసాము అని చెప్తున్నారు.
అదే అవును చెప్తున్నారు ద్వారా
కానీ చేసిన తప్పుని కేవలం మేము తప్పు చేశామని చెప్తే కుదరదు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్లో ప్రమోట్ చేసిన వాళ్ళు చాలా డబ్బు సంపాదించుంటారు. అది ఎంత ఇల్లీగల్గా వచ్చిన డబ్బే కాబట్టి Prevention of money laundering act కింద 3 to 7 years punishment కాబట్టి మీ ద్వారా నేను ఆ సెలబ్రిటీస్కి చెప్పేస్తున్నాను, మీరు కేవలం మేము నేరం చేయలేదు బాబు, తప్పు అయిపోయింది, లేకపోతే మీరు మిస్లీడ్ కావద్దని చెప్పడం కాదు.
నేరస్తులు.
మీరు ఏదైతే ఇల్లీగల్గా డబ్బు సంపాదించారో దానికి అన్ని మీ ఎవిడెన్స్ యాక్ట్ కింద అన్ని ఎవిడెన్స్ కూడా గ్యాదర్ చేశారు. మీరు డబ్బు తీసుకెళ్ళి కట్టేయండి, అది పబ్లిక్ పర్పస్కి వాడమని చెప్పి గవర్నమెంట్స్ దగ్గరికి వెళ్ళి మీరు కన్ఫెస్ చేస్తే మీకు తక్కువ పనిష్మెంట్తో పోతుంది.
పనిష్మెంట్తో.
రెండోది, సెలబ్రిటీ అన్న ప్రతి వాళ్ళకి సొసైటీలో ఒక రెప్యుటేషను, రికగ్నైజేషను, ఒక ఫోబియా, మీరు ఏదో గ్రేట్ పర్సను, నాకంటే గ్రేటు, నేను ఆయనతో ఈక్వల్ కాదని అంత నిన్ను ప్రమోట్ చేసి కొన్న సినిమా యాక్టర్స్ని అయితే గాడ్లు గాడెస్ లాగా చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఒక కంపల్సరీగా ఒక డ్యూటీ ఉంది. సమాజంలో నేను చేసే ఈ యాక్టింగ్ వల్ల, నేను చేసే ఈ వర్డ్స్ వల్ల, నేను చేసే ఈ ప్రమోషన్ వల్ల ఎవరికి బెనిఫిషియల్, ఎవరు నష్టపోతున్నారు, ఇది అసెస్ చేసుకొని చేయకపోతే అది వేస్ట్.
కేవలం డబ్బు కోసమే ఆలోచిస్తున్నారు కానీ ఇవన్నీ ఆలోచించట్లేదు. ఇంకొకటి ఏంటంటే సార్, మరి ఒక పబ్లిక్ సర్వెంట్గా ఉండి తను ఒక బాధ్యత గల ఆఫీసర్ అయి ఉండి తను కూడా ప్రమోట్ చేశారు, మరి తనకు కూడా సేమ్ శిక్ష వర్తిస్తుందంట?
లేదు లేదు, దానికి మళ్ళీ కొన్ని అడిషనల్ సెక్షన్స్ ఉంటాయి. దాంట్లో డిపార్ట్మెంట్ సైడ్ కూడా యాక్షన్ తీసుకుంటారు.
అదే
ఇప్పుడు unbecoming of a government employee అని ఉంటుంది అనమాట.
మనకు ప్రతి వ్యక్తికి ఎలా రెప్యుటేషన్ ఉంటుందో గవర్నమెంట్కి కూడా ఒక రెప్యుటేషన్ ఉంటుంది, గవర్నమెంట్కి ఒక ప్రెస్టేజ్ ఉంటుంది.
Yes.
దాన్ని డెరగేటర్గా నేను డబ్బులు కొని పెట్టి మందు కొనుక్కున్నాను, నేను రోడ్డు మీద నా ఇష్టం వచ్చినట్టు తాగి తిరుగుతాను అని ఒక గవర్నమెంట్ సర్వెంట్ అంటే కుదరదు. He has to maintain dignity, decorum, government ప్రెస్టేజ్ని కూడా అతను కాపాడుకోవాలి.
Yes. Yes.
అలా చేయకుండా చేస్తే సెక్షన్ 3 కింద derogatory to the prestige of the government అని చెప్పి అతని మీద ఒక డిపార్ట్మెంటల్ సైడ్ ఎంక్వైరీ కూడా ఉంటుంది.
Yes.
అట్లే పబ్లిక్ డ్యూటీ డిశ్చార్జ్ చేసేదానికి కనెక్షన్ తోటి కనుక ఇది ప్రమోట్ చేస్తున్నాడు అనుకో, అప్పుడు సస్పెన్షను, మళ్ళీ Removal, pension ఆపటం ఇలాంటివి చాలా ఉంటాయి.
Suspension. Okay.
కాబట్టి పబ్లిక్ సర్వెంట్స్కి మీ ద్వారా నేను ఒక చిన్న రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, మీరు ఏదో అదృష్టమో లేకపోతే మీ స్కిల్ వల్లనో మీ కెపాసిటీ వల్లనో మంచి ఉద్యోగం వచ్చింది, దాన్ని మిస్యూజ్ చేసి ఆ పవర్స్ని మీ వల్ల, మీరు చేసిన ప్రమోషన్ వల్ల ఈ బెట్టింగ్ యాప్స్ కానీ గ్యాంబ్లింగ్కి సంబంధించి కానీ చాలామంది ఇన్నోసెంట్స్ ఆత్మహత్యలు కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును. ఎస్. అవును, చాలామంది సార్.
కాబట్టి ఖచ్చితంగా మీరు ఇంత మంచి టాపిక్ తీసుకొచ్చిన మీ హిట్ ఛానల్కి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you, thank you sir.
దాంతోపాటు అందరికి కూడా ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళ మీద సెక్షన్లు పెట్టి యాక్షన్ తీసుకుంటారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఇండియాలో కూడా ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఆన్లైన్లో కూడా లేకుండా ఉండేటట్టుగా అటు ప్రభుత్వం చర్య తీసుకోవాలి, ప్రజల్లో రిఫర్మేషన్ జరగాలి. ఎవరైనా ఒకవేళ డబ్బులు పోగొట్టుకొని ఉంటే పోలీస్ వాళ్ళు అవి రికవర్ చేసి వాళ్ళకి ఇప్పించాలి. మళ్ళా వాళ్ళు ఆత్మహత్యలు అటువంటివి చేసుకోకుండా ధైర్యంగా మళ్ళా మీ స్కిల్స్ తోటి మీ డెవలప్ అయ్యి మీరు ఎర్న్ చేసుకుంటూ మీ యొక్క అమూల్యమైన జీవితాన్ని నాశనం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాయని కూడా నేను మనం చేస్తాను.
అంటే ఇక్కడ అసలు నేరస్తులు సార్, ఇప్పుడు ఈ ప్రమోట్ చేసిన వాళ్ళకంటే కూడా పెద్ద నేరస్తులు ఆపరేట్ చేసేవాళ్ళు. ఆపరేట్ చేస్తున్న వాళ్ళకి ఎలాంటి శిక్షలు వర్తిస్తాయి? దీని వెనకాల కొంతమంది పొలిటికల్ వాళ్ళ హస్తాలు కూడా ఉన్నాయి అని తెలుస్తుంది, అది పెద్దవాళ్ళే అని తెలుస్తుంది. మరి వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయి?
ఒక మాజీ మినిస్టర్ ఎవరో ఉన్నారు అని అన్నారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
అవును అవును సార్, ఎందుకంటే ఇప్పుడు ఆపరేటర్లు దీన్ని ఆపకపోతేనే ఇంత ఇది గందరగోళం అవుతూ ఉంది కదా సార్. ఇప్పుడు వీళ్ళు ప్రమోట్ చేసినందుకు ఈ శిక్షలు వర్తిస్తాయి, మరి ఆపరేట్ చేసే వాళ్ళకు ఈ పెద్ద పెద్ద వాళ్ళకందరికీ కూడా ఎలాంటి శిక్షలు సార్?
అంటే ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు మొన్న ఒక కౌంటర్ ఫీట్ కేసులో నేను చూశాను.
సార్.
వాడు ఎక్కడో బాంబేలో ఉంటాడు, ఓకే, ఎవరికో ఫోన్ చేస్తాడు, నువ్వు డబ్బు తెచ్చుకో, హైదరాబాద్లో పలానా దగ్గర ఒక ఆయన ఉన్నాడు, నీకు 1 రూపీ క్యాష్ ఇస్తే ఒరిజినల్ క్యాష్ నీకు 4 రూపాయలు ఫేక్ నోట్స్ ఇస్తానని.
ఎస్. అవును అవును.
వాడేమో 11.5, 12 రూపాయలు 12 నోట్లు ఇస్తాడు వాడు. ఇక్కడున్నాడు 4 నోట్లు ఇస్తాడు, దొంగ నోట్లు. ఈ దొంగ నోట్లు కూడా మార్చే విధానం, డే టైంలో దొంగ నోట్లు ఇవ్వరండి. రాత్రిపూట కొంచెం టైం దాటిన తర్వాత బిర్యానీ కొనుక్కున్నారు 11 గంటలప్పుడు, అప్పుడు ఇస్తాడు ఒక 500 రూపాయల దొంగ నోటు.
అవును. అవును. అవును.
అది ఎవడు చూస్తాడు, చూడలేడు.
గుర్తుపట్టలేరు దాన్ని, తేడా తెలియదు.
మరి ముఖ్యంగా నేను తణుకులో జడ్జిగా పనిచేసే రోజుల్లో ఈ కౌంటర్ ఫీట్ కేసు ఒకటి నేను చేశాను, జడ్జిగా ట్రయల్ చేశాను. దాంట్లో చూస్తే రాత్రిపూట లారీల్లో దొంగ ప్రయాణం చేస్తుంటారు.
అవును.
లారీ ప్రయాణం చేసేటప్పుడు సపోజ్ తణుకు దగ్గర నుంచి ఏలూరు దాకా వెళ్ళాలి, ఒక 20 రూపాయలు అయిందనుకుంటాం ఛార్జీ బస్సులో.
అవును. అవును.
10 రూపాయలు ఇస్తే లారీ వాడు తీసుకెళ్తాడు.
అవును.
వాడికి ఏం చేస్తాడు, 100 రూపాయల నోటు ఇచ్చేస్తాడు, దొంగ నోటు.
ఎస్.
వాడు చిల్లర 90 తీసిస్తాడు పాపం.
అవును.
సో అట్లా లారీ డ్రైవర్స్ని నైట్ టైం ఎవరైతే మనం
అవును.
పరిచయాలు అవుతుంటాయో వాళ్ళందరినీ ఇది చేస్తారు.
నైట్లోనే ఎక్కువ.
దీంట్లో 4 రకాలు ఉంటాయి, దాంట్లో ABCDE అని డిఫరెంట్ సెక్షన్స్. మెటీరియల్, దొంగ నోటు తయారు చేయడానికి కావాల్సిన మెటీరియల్కి ఒక సెక్షను, తయారు చేసిన తర్వాత దాన్ని స్టోర్ చేసిన ఒక సెక్షను, కింగ్ పిన్ ఎవడో ఉంటాడు, మీరు అడిగిన ఇప్పుడు కాన్స్పిరసీ గురించి, వాడికి ఒక సెక్షను, తర్వాత 1కి 4 ఇచ్చే వాడికి ఒక సెక్షను, నష్టపోయిన వాడికి ఒక సెక్షను, ఇట్లా రకరకాల సెక్షన్స్ అన్నీ ఉంటాయి దాంట్లో.
అవును.
అట్లనే ఈ బెట్టింగ్ యాప్స్లో కూడా ఆన్లైన్లో ఈ గేమింగ్ యాక్టు, బెట్టింగ్ యాక్టు లేకపోతే బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎక్కడో ఉంటాడు వాడు, చైనాలోనో బాంబేలోనో ఎక్కడో ఉంటాడు, వాడు దొరకడు. వాడిని ఏదో విధంగా మనకున్న చట్టాల పరిధిలో మళ్ళీ పట్టుకొస్తారన్నమాట.
అవును.
దానికి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కింద అది వాడుకొని ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేస్తారు, అలా చేస్తారు.
ఓకే. అయితే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ మొత్తం కూడా వెబ్సైట్లలో ఓపెన్ అవుతున్నాయి సార్. అంటే దీనికి పూర్తిగా చెక్ పెట్టాలి రాష్ట్ర వ్యాప్తంగా, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే న్యాయపరంగా ఏది చేయొచ్చు సార్?
తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బెట్టింగ్ యాప్లని ప్రొహిబిట్ చేశారు,
ఓకే సార్.
ఇండియాలో కూడా ప్రొహిబిట్ చేశారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆన్లైన్లో ఒక లైసెన్స్ తీసుకుంటారు వరల్డ్ ఓవర్, ఆ లైసెన్స్ని ఇండియా వాళ్ళు క్యాన్సిల్ చేయలే.
ఓకే.
దీన్ని చర్యలు తీసుకొని క్యాన్సిల్ చేసేస్తే అప్పుడు ఆన్లైన్లో కూడా ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి దొరకవు. కానీ ఆన్లైన్లో ఈ బెట్టింగ్ యాప్స్ ఆడొచ్చా లేదా అంటే ముందు వీటిని మిస్లీడ్ చేసి ప్రమోట్ చేసే సెలబ్రిటీస్ని, లేకపోతే మేము ఆడాము మాకు డబ్బు వచ్చింది, వాస్తవంగా ఎవరికి డబ్బు రాదు, వచ్చేదానికి అవకాశం లేదు.
ఒకవేళ వచ్చినా మీకు వచ్చేటట్టు చేయరు. వాడు ఏం చేస్తాడంటే, మీరు 10 రూపాయలు కట్టండి అంటాడు.
అవును.
10 రూపాయలకు 100 వచ్చినట్టు అకౌంట్లో చూపిస్తాడు.
అవును.
100 రాగానే నువ్వు 100 కావాలని నువ్వు అడిగితే ఒకసారి నీకు ఛాన్స్ లాగా ఇస్తాడనమాట, మిమ్మల్ని అడిక్ట్ చేస్తాడు.
అవును.
అరే 10 రూపాయలు 100 వచ్చేసిందని. రెండో రోజు ఏం చేస్తాడు, నీకు ఈ 100 ఇచ్చాం కదా, నువ్వు 100 కనుక ఇప్పుడు పెడితే 100కి 10,000 వచ్చే ఛాన్స్ ఉంది అంటాడు.
అవును.
10,000 వస్తుంది, అకౌంట్లో ఉంటుంది 10,000.
అవును.
నువ్వు తీసుకో, విత్డ్రా చేసుకోవాలంటే నువ్వు కొంత డిపాజిట్ చేయాలంటాడు. ఆ డిపాజిట్ చేసిన తర్వాత ఇంకొక అప్లికేషన్ ఫిలప్ చేయాలంట. ఏదో ఒక విధంగా రకరకాల డిఫరెంట్ రూల్స్ అన్ని పెట్టి నీకు అకౌంట్లో వచ్చి ఉన్నట్టుగా డబ్బు కనిపించినా కానీ చేతి క్యాష్ అయితే రాదు.
ఎస్. ఎస్. అది
బెట్టింగ్ యాప్స్ ద్వారా నిజంగా సంపాదించిన వాళ్ళు ఎవ్వరూ లేరు.
లేరు. ఎస్.
ఈ ఇల్లీగల్ యాప్స్లో అన్వాంటెడ్ కంటెంట్ని దొంగతనంగా మిస్లీడ్ చేస్తూ అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా కానీ ప్రమోట్ చేసి చేసేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి మనసులో తెలుసు.
అవును.
వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే ఎక్కువ డబ్బు, నాకు తెలిసి ఒక పర్టికులర్ యాప్ వాళ్ళు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి 100 కోట్ల దాకా ఇచ్చారట. అలా 100 కోట్ల దాకా వచ్చి దాని మీద ట్యాక్స్ కట్టేది లేదు కదా. కాబట్టి ప్రివెన్షన్.